Praise the Lord. సహోదరులు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. నీల ధూమ్ర రక్తవర్ణములు సన్నపు నార. నిర్గమకాండం 25 అధ్యాయం 4వ వచనము. ప్రత్యక్షపు గుడారపు తెరలు నిర్గమకాండం 26 అధ్యాయము. అడ్డతెరయు ప్రధాన యాజకుని వస్త్రములు నీల ధూమ్ర రక్తవర్ణములు గల సన్ననారతో చేయబడి ఉండెను. నిర్గమకాండం 26 అధ్యాయం 1వ వచనము. నీలిరంగు పరసంబంధమైన వాటికి గుర్తు. మనము భూమి మీద జీవించుచున్నప్పుడు నీలిరంగు మన పరసంబంధమైన పిలుపును జ్ఞాపకం చేయుచున్నది. పరలోక సంబంధమైన సేవ, దానికి తగినట్టు జీవించు జీవితము ప్రతి విశ్వాసి యొక్క ఆధిక్యతే ఉన్నది. దానికి తగినట్లు నీవు జీవించుచున్నావా? నీ రక్షకుని కొరకై ఆత్మలను సంపాదించుచున్నావా? నీ ప్రభును గూర్చి ఇతరులతో నీవు పంచుకొనుచున్నావా? దేవుని మహిమ నీలో కనబడుచున్నదా? పరలోకమునకు తగినట్టు విశ్వాసముతో నీవు జీవించుచున్న జీవితమును చూచి శత్రువు ఓడింపబడుచున్నాడా? ధూమ్రవర్ణము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాజరికమును గూర్చి మాట్లాడును. ప్రత్యక్ష గుడారంలోని ధూమ్రవర్ణము మనము రాజవంశమునకు చెందిన వారమని గుర్తు చేయును. నిర్గమకాండం 19 అధ్యాయం 6వ వచనము. మనము రాజులముగాను రాజకుమారులముగాను ఉండవలననున్నది దేవుని సంకల్పము. రక్తవర్ణము యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా మనము కడుగబడుటను గూర్చి మాట్లాడును. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనము, 1 పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనము, 1 యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనము. మన పాపములు రక్తం వలె ఎర్రనివైనను యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా అవి హిమము వలె తెల్లబడును. సన్నని నార పరిశుద్ధుల నీతి క్రియలను గూర్చి మాట్లాడును. ప్రకటన గ్రంథం 19 అధ్యాయం 8వ వచనము. మనము యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము చేత కడుగబడి నీతిమంతులముగా తీర్చబడినందున ఆయన నీతిని వస్త్రముగా ధరించుకొని ఉన్నాము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.